మీ అందరి సహకారంతో అటు భక్తులు కావచ్చు. నాయిస్ పొల్యూషన్ ఏంటంటే ఇప్పుడు ఎలా అయిపోయిందంటే ఇది కామెంట్ చేయటం లేకపోతే ఒకరిని ప్రత్యేకంగా విమర్శ చేయటం. సో ముఖ్యంగా అందరూ ఫోకస్ చేయాల్సింది సాధ్యమైనంత వరకు సాధ్యమైనంత వరకు హండ్రెడ్ పర్సెంట్ మనం మట్టితో చేసిన విగ్రహాలు మాత్రమే ప్రోత్సహించాలి. ఇది భవిష్యత్తుని, మన పర్యావరణాన్ని, మన జలవనరుల వీటినన్నింటినీ కూడా దృష్టిలో పెట్టుకొని వాటర్ రీసోర్సెస్ కానీ అండర్ గ్రౌండ్ వాటర్ కానీ ఇవేవి పొల్యూట్ కాకూడదు. భవిష్యత్తులో మనకి ఎటువంటి కాలుష్యం, అది వాతావరణ గాలి కాలుష్యం కావచ్చు, జల కాలుష్యం కావచ్చు, ఇటువంటివేవి లేకుండా మనం చేసుకోవడానికి మన దగ్గర ఉన్న ఏకైక మార్గం క్లే ఐడల్స్, మట్టితో చేసిన వినాయక విగ్రహాల్ని ఉపయోగించడానికి మనం మన ఇక్కడున్న రూమ్లో ఉన్న ప్రతి ఒక్కరు కూడా నడుము బిగించాలి. మన ద్వారా మెసేజ్ అందరికీ వెళ్ళాలి. ఆల్రెడీ నేను పొల్యూషన్ కంట్రోల్ బోర్డు వీళ్ళ ద్వారా మీటింగ్ పెట్టాను. మన మున్సిపల్ కమిషనర్స్కి అందరికి కూడా నేను చెప్పడం జరిగింది, ఆర్డీఓస్కి. సో అది ఈ పాటికి అంతా కూడా అందరూ క్లే ఐడల్స్ని ఉపయోగిస్తున్నారని అనుకుంటున్నాను. బట్ ఇంకా ఎక్కడైనా ఉంటే మాత్రం వాటిని పూర్తిగా మీరు ప్లాస్టర్ పాలిస్ అయితే మా ఫ్లవర్స్ కానీ పేపర్ ఫ్లవర్స్ ఇటువంటి వాటిని సో that biodegradable అయ్యే మెటీరియల్ యూజ్ చేస్తే మనకి ఇందాక నేను చెప్పినట్టుగా సస్టైనబుల్ డెవలప్మెంట్ అనమాట. సో మనం చేసే పని భవిష్యత్ తరాల వారికి ఇబ్బంది కలిగించకూడదు, అదే మన దృష్టి ఉండాలి. మనం ఏ పని చేసినా సరే ఫ్యూచర్ ఏంటి, నెక్స్ట్ జనరేషన్ దీనివల్ల ఏమైనా నష్టపోతుందా మనకు తెలియదు. అది అది చాలా చిన్నది అవ్వచ్చు. ఈరోజు ఒక మిల్లీగ్రామో లేకపోతే ఒక గ్రాము కాడ్మియమో అది ఫ్యూచర్లో కేజీలు టన్నులకు మారచ్చు. ఆర్సనిక్ కానీ హెవీ మెటల్స్ అన్నీ అవన్నీ మనకు తెలియకుండానే ఎక్కువ అయిపోతుంటాయి వాతావరణంలో. అందుకే మనం కూడా ఇప్పుడు చూడండి, వినని గతంలో క్యాన్సర్ అంటే ఏదో ఒక సినిమాలో ఎవరినైనా హీరోని చంపేయాలనుకోండి ఎయిటీస్లో, అప్పుడు క్యాన్సర్ పెట్టేవాడు. అప్పటికి అసలు అది ఎవరికి తెలియదు అనమాట, అవునా కాదా? ఆ క్యారెక్టర్ని మనం నాశనం చేయాలని అంటే ఒకటే ఏంటంటే అందులో ఆ హీరోకి క్యాన్సర్. ఇప్పుడు అది నార్మల్ అయిపోయింది క్యాన్సర్ కానీ ఇవన్నీ కూడా. ఈ అవునా, కీమోథెరపీ అనేది చాలా ఎక్కువ అయిపోయింది. మనం ఇప్పుడు మనం చూస్తూ ఉంటే డిసీజ్ ప్యాటర్న్ కానీ ఇవన్నీ కూడా ఇవన్నీ ఎక్కువ అవుతున్నాయి, ఎందుకంటే మనకు తెలియదు, అందులో మన పాపం కూడా ఉంటుంది. అర్థమైందా? సో తలా పాపం తిలా పిడికడు అంటారు మనం. సో ప్రతి ఒక్కరూ చిన్న చిన్నది చేస్తే అది ఆటోమేటిక్గా ఎక్కువ అయ్యి పెద్ద వినాశానికి దారితీస్తుంది. సో అందువల్ల ఏంటంటే ఇది మనం ప్రతి ఒక్కరూ ఎవరి స్థాయిలో వాళ్ళు ఆలోచించాలి. మనం రోల్ మోడల్గా ఉండి సమాజాన్ని ప్రభావితం చేసేటట్టు ఉండాలి. అప్పుడే, ఎందుకంటే మనం చేయకుండా మనం యువతలకు చెప్పలేం కదా, అవునా కాదా? ఇది మీరు అందరూ కూడా గమనించండి.
సార్ చెప్పిన దాంట్లో ప్రధానంగా మనకు ఏదైతే మనకు ఒక మంచి సంస్కృతి ఉందో కడపలో, ఏదైతే మనకు అన్ని మతాల మధ్య ఎటువంటి అదే మంచి సమన్వయం ఉందో అది అలాగే కంటిన్యూ చేసుకొని ఈసారి కూడా మనకు ఈ గణేష్ వినా వినాయక చవితి ఫెస్టివల్ ఇమర్షన్ అయ్యేంత వరకు కూడా ఎటువంటి ఇష్యూస్ లేకుండా చేయాలనేది చెప్పడం జరిగింది. సో పోలీస్ సైడ్ నుంచి కూడా ఇదివరకు మనకు కడపలో కూడా ఎప్పుడు కూడా ఎటువంటి సంఘటనలు జరిగిన దాఖలాలు లేవు. కాబట్టి ఈసారి కూడా ఖచ్చితంగా అది ప్రాపర్గానే అవుతుంది, ఎటువంటి ఇష్యూస్ లేకుండా, ఎటువంటి శాంతి భద్రతలకు విఘాతం లేకుండా జరుగుతుందని మాకు కూడా పోలీస్ వారికి కూడా ప్రగాఢ విశ్వాసం ఉంది. దానికి మీరందరూ కూడా మీ సంపూర్ణ సహాయ సహకారాలు అందరూ అందిస్తారని చెప్పి కూడా మాకు ఆ విశ్వాసం ఉంది. సో మా సైడ్ నుంచి ఈసారి పోలీస్ సైడ్ నుంచి మనం ప్రతిసారి కూడా గణేష్ ఐడల్ పెట్టుకునే దానికి పర్మిషన్స్ మీరు పెట్టుకోవడం, దానికి సంబంధించి అప్లికేషన్ ఫామ్లో అవన్నీ వెరిఫై చేసిన తర్వాత మనం కూడా ఇవ్వడం జరుగుతుంది. ఈసారి ప్రధానంగా దానికి ఒక సింగిల్ విండో క్లియరెన్స్ సిస్టమ్ అని చెప్పి పెట్టడం జరిగిందనమాట. సో దాంట్లో అందరూ కూడా మీకు దానికి సంబంధించిన మీరు ఎప్పుడైతే అప్లికేషన్ ఫామ్స్ రేపటి నుంచి మా అధికారులు కూడా రెస్పెక్టివ్ వాళ్ళ వాళ్ళ జ్యూరిస్డిక్షన్ లిమిట్ లిమిట్స్లో మీ అందరితో కూడా మళ్ళీ లోకల్గా మీటింగ్స్ పెట్టుకొని అక్కడ క్లియర్గా చెప్పడం జరుగుతుంది. ఈరోజే మాకు కూడా యాప్ షేర్ చేయడం జరిగింది. అది ఒకసారి చూసిన తర్వాత దాన్ని మీకు దానికి సంబంధించిన డీటెయిల్స్ అందరికీ కూడా మీకు చెప్తాం. అట్లాగే ప్రెస్లో కూడా దానికి సంబంధించినటువంటి లింక్ కావచ్చు, దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్, ఫోన్ నెంబర్ కూడా మీ అందరికీ ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి మనకు ప్రధానంగా ఈ ఏదైనా కానీ ఒక కార్యక్రమం సజావుగా జరగాలంటే అందరి సహకారం ఉండాలి. అలాగే దానికి తగ్గట్టుగానే మనకు ముందుగానే ముందస్తుగా దానికి సంబంధించిన సమాచారం, దానికి సంబంధించి మన ప్రిపేర్నెస్ అనేది కూడా చాలా ఇంపార్టెంట్. కాబట్టి మనకు ఎక్కడ ఎన్ని విగ్రహాలు పెడుతున్నారు, ఎవరెవరు ఎంత ఎత్తు విగ్రహాలు పెడుతున్నారు, సో ఏ రోజు నిమజ్జనం చేస్తాం నిమజ్జనం చేస్తాం అనే దాని మీద మనకు ఈ ఇన్ఫర్మేషన్ తీసుకోవడం జరుగుతూ ఉంది. సో.